హలో అండి, welcome back to my channel. నేను ramya. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాట చెప్పేసి ఒక 2 మంత్స్ అయిపోయింది కదా. 2 మంత్స్ తర్వాత మళ్ళీ వీడియో షూటింగ్ కానీ, అలాగే స్టిచ్చింగ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇవన్నీ కూడా 2 మంత్స్ తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయితే చేస్తున్నానండి. కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి ఇంట్రెస్ట్ రావట్లేదు. కాకపోతే మళ్ళీ ఒకసారి అలవాటు అయిపోయింది అనుకోండి, ఒక 2-3 రోజులు అలవాటు అయిపోతే మళ్ళీ కంటిన్యూగా మన వర్క్ అనేది నడుస్తూనే ఉంటుంది. అలాగే మీకు వీడియోస్ అనేది కూడా వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. రెగ్యులర్గా అంటే రోజు పెట్టడానికైతే కుదరదు, కానీ వీక్లీలో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అలా పెట్టగలను. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే క్లాత్ని టైట్గా ఫిట్ చేసుకొని వర్క్ అనేది వేస్తున్నానండి. ఆల్రెడీ బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. ఎందుకో ఇంట్రెస్ట్ రావట్లేదు, కాకపోతే ఇప్పటికంటే ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఇప్పటి నుంచి ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలండి. అప్పుడే నా గోల్ నేను రీచ్ అవ్వగలను. అందుకని చెప్పేసి నాకు నేనుగా సపోర్ట్ తెచ్చుకుంటూ వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. 2 ఇయర్స్ నుంచి నేను ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వేస్తున్నానండి. ఎంత నీట్గా వర్క్ ఇచ్చినా కూడా నాకెందుకో పెద్ద మిషన్ తీసుకుంటే బాగుండు, ఇది చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, అలాగే ఫ్రేము మాటి మాటికి మారుస్తూ ఉండాలి. పెద్ద మిషన్లో అయితే ఒక 2 టైమ్స్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, ఎంత పెద్ద హెవీ డిజైన్ అయినా కూడా. అదే మనం చిన్న మిషన్లో హెవీ డిజైన్ వేయాలంటే మినిమం 10 టైమ్స్ వర్క్ అనేది, సారీ, ఫ్రేమ్ చేంజ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా రిస్క్ ఎందుకు, పెద్ద మిషన్ తీసుకుందాంలే అన్నట్టు మధ్య మధ్యలో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, ఏం చేద్దాం ఏం చేద్దామని. కాకపోతే ఒక కస్టమర్ వచ్చేసి నాకు 1300కి వేసుకోవాల్సిన బ్లౌజ్ని 800కి తీసుకొచ్చారండి. అలాగే మీషోలో కూడా చాలా రీజనబుల్, అంటే 400కి అట్లాగా బ్లౌజులు అనేది ఇచ్చారనమాట. ఒక కస్టమరు బుక్ చేసుకొని నన్ను స్టిచ్ చేయమని చెప్పేసి ఇచ్చారు. నేను క్లాత్ డిఫరెన్స్ చూశాను. వర్క్ వేయడానికి ప్యూర్ ఆకుపట్టు క్లాత్ అనేది తీసుకుంటే బాగుంటుందండి. కాకపోతే మీషోలో చూడండి, క్లాత్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది. కస్టమర్స్ ఏంటంటే రీజనబుల్ ప్రైస్ కదా అని చెప్పేసి తీసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అనమాట, నేను పెద్ద మిషన్ తీసుకోవాలి అని రాంగ్ స్టెప్ ఏమన్నా వేస్తున్నానా, అట్లా ఆలోచిస్తున్నానా. ఫ్యూచర్లో ఇప్పుడు పెద్ద మిషన్ తీసుకొని 4.5 5 lakhs పెట్టేసి పెద్ద మిషన్ తీసుకొని ఒక 1-2 ఇయర్స్, మినిమం 2 ఇయర్స్ అయితే పడుతుందండి. 5 lakhs 4 lakhs మనకు డబ్బులు మిగిలాలి అంటే 2 ఇయర్స్ అయితే పడుతుంది. ఆ 2 ఇయర్స్ తర్వాత ట్రెండింగ్ అనేది పోతే ఏమవుతుంది అప్పుడు? ఇంత చీప్గా వర్క్ అనేది వేస్తుంటే మన కష్టానికి తగ్గట్టు ఫలితం ఏముంటుంది అనేసి ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది అనమాట. ఇంకొకసారి ఇంకా పెద్ద మిషన్ జోలికి అయితే వెళ్ళాలని లేదు, ఉన్న దాంతోనే సర్ది పెట్టుకొని మెల్లిమెల్లిగా ఎంతవరకు వస్తే అంతవరకు, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆలోచించాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించాలి అనేది ఉందన్నమాట మైండ్లో ప్రజెంట్ అయితే.
ఈ ఆలోచన జస్ట్ ఈ 2 రోజులలోనే వచ్చింది కాదండి. నేను మిషన్ తీసుకున్నప్పటి నుంచి ఇట్లాగే ఆలోచిస్తున్నాను. వర్క్ చేస్తున్నప్పటికీ కూడా మైండ్లో ఉంటుందన్నమాట, ఈ ట్రెండింగ్ ఆగిపోతే నెక్స్ట్ ఏంటి, తర్వాత ఏం చేయాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది ఇంకొక 1 ఇయర్ తర్వాత నెక్స్ట్ పీజీనో బీఈడీనో లేకపోతే ఎంబీఏనో ఏదో ఒకటి చేసుకొని వేరే రూట్ చూసుకుందాము, కష్టానికి తగ్గట్టు ఫలితం లేకపోతే ఈ వర్క్ చేసేందుకు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నా ఆలోచన అయితే ఇదండి. మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Okay friends, thank you for watching.